ఆమ్ తిని ఆమ్ తిని ఆమ్ తిని ఇదే ఆప్
ఆపెట్టు.
ఇదిరా లక్కీ ఆప్
తీసావా?
తీస్తా. ఆమ్ తిని ఆమ్ తిని ఊటి కొత్త చేసావా కొత్త చేసావా ఆమ్ తిని ఇది అది ఊరు వెళ్ళిపోతుందిలే. అదే మరి యాసలేకిదా రా.
మనం నెగ్లెక్ట్ చేస్తాం కానీ చాలా హెల్దీ ఫుడ్ అనమాట. దీన్ని అయితే మనం ఎక్కువగా తినడానికి నెగ్లెక్ట్ చేసేస్తాము. నాకైతే 6 పాయింట్స్ నుండి ఎలా ఇంప్రూవ్ అయిందంటే 11 పాయింట్స్ వరకు ఇంప్రూవ్ అయిందనమాట. నేనే షాక్.
నిద్ర వస్తుందని చెప్పావా? నిద్ర వస్తుందని చెప్పావా? పడుకోవాలి కదా, ఏం చేస్తున్నావు ఇప్పుడు? చూడు డాడీ వస్తే కొడతారులే ఉంటాడు. వీడికి ఊపి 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 మనకైతే నిద్ర వచ్చేస్తుంది, మనకు పడుకుని పోవాలనిపిస్తుంది, కానీ వీడు మాత్రం పడుకోడు.
Audio Jungle.
Everyone welcome back to my channel Durgadhana 88. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం అనమాట. సో మీరందరూ బాగుండాలి అని అనుకుంటున్నాను. అండ్ 2 డేస్ నుంచి అయితే వర్షం ఫుల్గా అవుతుంది. మనం ఎండ వచ్చినా తట్టుకోలేము, వర్షం వచ్చినా తట్టుకోలేము. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే ప్రజెంట్ వచ్చేసి వర్షం ఇలా ఎక్కువ అవడం వల్ల 2 డేస్ నుంచి ఎక్కడ బట్టలు అక్కడే ఉండిపోయి ఇప్పుడైతే బట్టలన్నీ ఉతికి ఆరబెట్టాను ఇప్పుడేని. నెక్స్ట్ అదైతే అయిపోయింది. వర్షం వస్తే మెయిన్ ప్రాబ్లం అంతా ఇంట్లో అయితే చల్లగా ఉంటుంది, కూలింగ్ అయితే ప్రాబ్లం కాదు, బట్టలకే ప్రాబ్లం అనమాట. అవి అయితే ఆరవు, మళ్ళీ ఎప్పుడు ఎండ వస్తుందా అని చూస్తూ ఉండొచ్చు. అదే ఎండ వచ్చిందనుకో ఎప్పుడు చల్లగా ఉంటుందా, ఎప్పుడు వర్షం వస్తుందా అని చూస్తాము. ఏదైనా మనతో కష్టమే. అలాగే ఇప్పుడు వర్షం 2 రోజుల నుంచి వర్షం అవడం వల్ల బట్టలు అయితే ఏం ఆరలేదు, అన్నీ ఇప్పుడే ఆరబెట్టేసాను.
ఇంకా లక్కీ కోసం అయితే ఇప్పుడే ఉక్కిరి అయితే రెడీ చేస్తాను అనమాట. చిన్నప్పుడు ఎక్కడ వేస్తే అక్కడ ఉండి హ్యాపీగా తినేసేవాడు. ఇప్పుడు అలా కాదండి, మొత్తం అల్లరి అల్లరి అయిపోతున్నాడు. ఇటు తిరిగి అటు తిరిగి ఒక్క చోట ఉండడు. అప్పుడు తింటున్నాడు అనమాట, అస్సలు తినడు.
ఆమ్ తిని ఆమ్ తిని ఆమ్ తిని ఇదే ఆప్
ఆపెట్టు.
ఇదిరా లక్కీ ఆప్
తీసావా?
తీస్తా. ఆమ్ తిని ఆమ్ తిని ఊటి కొత్త చేసావా కొత్త చేసావా ఆమ్ తిని ఇది అది ఊరు వెళ్ళిపోతుందిలే. అదే మరి యాసలేకిదా రా రా.
టక్కులు బోల్డు టక్కులు ఉన్నాయి దగ్గర.
బాగుందా? ఆమ్ బాగుంది లక్కీ.
టక్కులు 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 బోల్డు టక్కులు ఉన్నాయి ఇంకా కదా టక్కులు.
లక్కీ ఆమ్ బాగుంది పండు.
టక్కులు టక్కులు తమారి టక్కులు తమారి.
లక్కీ ఆమె బాగుందా? గుగ్గు నేను తినేనా? లక్కీ లక్కీ నేను తినేస్తాను లక్కీ. ఓ మామ తినేస్తుందంట మామ.
తిని ఆపటి
లక్కీ ఇదిగో మామ తినేస్తుందంట. ఇదే
ఎటో నోడదాగిలా కెంతాడు.
ఇటు చూడు ఇటు చూడు. ఊటి ఏంటి తిను మాము.
టక్కులు తమారి ఆపేటు.
ఎదురా లక్కీ ఆప్
తీసావా?
తీస్తా. ఆమె తిని ఆమె తిని. ఊటి కొత్తటి చేసావా కొత్తటి చేసావా? ఆమె తిని. ఇది అది ఊరు వెళ్ళిపోతుందిలే. అదే మరి యాసలేకిదా రా రా.
టక్కులు బోడు టక్కులు ఉన్నాయి.
బాగుందా?
ఇంకలా మొత్తానికైతే కష్టపడి మెల్లిగా ఉక్కురైతే తినిపిస్తానమాట. అలా మాట్లాడుతూ ఉంటే వాకర్లో పెట్టిస్తే మాట్లాడుతూ ఉండాలి వాడి దగ్గర, ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటే అలా తినేస్తాడనమాట. ఫస్ట్లో కొంచెం కొద్దిగా అంటే నార్మల్గా తినేవాడు, మళ్ళీ కొంచెం తినేసి ఆపేసేవాడు. ఇప్పుడు అలా కాదు, మనం మాట్లాడుతూ అలా పెట్టిస్తే మాత్రం మంచిగా తినేస్తాడు, దానికేం ఇబ్బంది ఉండదు. కాకపోతే తినడం అనమాట చాలా లేట్ అవుతుంది. ఇగో ఇప్పుడు చెప్తుంటే మీతో చెప్తుంటే అలా చూస్తున్నాను నా వైపేని. తినడం లేట్ అవుతుంది అనమాట. తర్వాత వాడు తినేసినాక వాడు మూతి మామూలు కడిగితే వదలదనమాట, గట్టిగా గోకాలి, గోకితే వాడికి మూతికి పట్టింది వదులుతుంది. అలా ఉంటుంది వాడికి తినిపించడం చాలా కష్టం అనుకోండి. అలా తినేస్తాడు మెల్లికైతే. వాడికి తినిపించడం అయితే అయిపోయింది. తినిపించడం పెద్ద టాస్క్ అనమాట.
వీడి అల్లరి చూడండి, ఇక్కడైతే ఉయ్యాల్లో కట్టి ఎంత ఊపిన అసలు పడుకోవడం చూడు ఎలా లేస్తున్నాడు. పైకి లెగిసిపోయి ఇచ్చేస్తాడు. లక్కీ నిద్ర వస్తుందని చెప్పావా? నిద్ర వస్తుందని చెప్పావా? పడుకోవాలి కదా, ఏం చేస్తున్నావు ఇప్పుడు? చూడు డాడీ వస్తే కొడతారులే, డాడీ వస్తే కొడతారు. పడుకో మరి, పడుకో పడుకో లక్కీ, పడుకోవా లక్కీ, పడుకోవా పడుకోవా చెప్పు, పడుకుంటావా లేదా? పడుకుంటావా లేదా? పడుకోవా?
వీళ్ళు ఇదే అల్లరనమాట. సో వీడికి ఉయ్యాట్లు వేసిన అస్సలు పడుకోడు, ఇలాగే ఏడుస్తూనే ఉంటాడు. వీడికి ఊపి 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 మనకైతే నిద్ర వచ్చేస్తుంది, మనకు పడుకుని పోవాలనిపిస్తుంది, కానీ వీడు మాత్రం పడుకోడు. ఒక 1 అవర్ 2 అవర్స్ అలా ఊపితే అరగంట పడుకుంటాడు, మళ్ళీ లెగిసిపోతాడు అనమాట. ఈ లక్కీ గడితో పెద్ద తలనొప్పి అయిపోతుంది. చిన్నప్పుడైతే మంచి పడుకుని ఉండేవాడు. 6th month దాటింది అప్పటి నుంచి ఇలా స్టార్ట్ చేశాడు. అసలు పడుకోమన్నా పడుకోడు. ఉయ్యాలేస్తే అసలు మీకు వినిపిస్తుంది కదా కేకలు, అలా అరుచుకుని అరుచుకొని అరుచుకొని అలా ఉండి ఒక 1 అవర్ ఊపితే అప్పుడు పడుకుంటాడు. అప్పుడు వరకు అసలు పడుకోడు. వీడు పడుకోవడం పెద్ద టాస్క్ అయిపోతుంది. ఇప్పుడైతే లక్కీ గాడికి పడుకోబెట్టాను కదా, సో లక్కీ అయితే పడుకుని పోయాడు. ఇంకా వీడు పడుకున్నాకే నా పనులు ఏదైనా చేసుకోవడం అయితే అవుతుంది. లక్కీ ఉన్నప్పుడైతే ఏ పనైనా చేస్తానంటే అస్సలు అవదనమాట. ఇప్పుడు ఏంటంటే పాకుతున్నాడు కొత్తగా, ఇంకా పాకేసి మొత్తం ఏమున్నా అవన్నీ లాగేస్తాడు, అసలు ఏం ఉంచడు. నెక్స్ట్ వచ్చేసి వీడికి వాకర్ ఒకటి తీసుకున్నాం కదా, దానిలో ఎక్కిస్తే మొత్తం గిన్నెలు, వాటర్, గ్యాస్ పొయ్యిది మొత్తం ఏది పడితే అది లాగేస్తున్నాడు. ఎప్పుడు వీటిని చూసుకొని ఉండడానికే సరిపోతుంది అనమాట. వీడు పడుకునేటప్పుడు ఏ పనైనా చేసుకోవడానికి అవుతుంది అనమాట. పడుకోకపోతే ఒక్క పనైనా చేయడానికి అవ్వదు. ఇంత ఇప్పుడు వీడు మెలకు ఉంటే అరిసి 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 తలనొప్పి వచ్చేస్తుంది. ఇప్పుడు వీడు పడుకున్నాడు చూడు, ఇంట్లో అసలు ఎవ్వరు లేనట్టు ఉంది, సైలెంట్గా ఉందనమాట. వీడు పడుకున్నాక ఇంకా నా పనులన్నీ స్టార్ట్ చేసుకుంటాను ఒక్కొక్కటైతే.
ఇంకా రైస్ అయితే పెట్టేశాను, రైస్ అయిపోయింది. ఇప్పుడైతే బీట్రూట్స్ ఉన్నాయి. 1 వీక్ అవుతుందనమాట. బీట్రూట్స్ జ్యూస్ చేసుకుందామని తీసుకొచ్చాము. అవైతే ఇంకా జ్యూస్ చేయట్లేదు, అలాగే ఉండిపోయాయి కదా ఇంకా పోతాయని చెప్పేసి దాంతో ఫ్రై చేసుకుందాం అనుకున్నాను మొత్తం తురిమేసి. సో జ్యూస్ కంటే కూడా బీట్రూట్ ఫ్రై చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట తినడానికి. అందుకనే పచ్చిగా అయితే మామూలు తినలేం కదా, జ్యూస్ అయినా కొంచెం ఏదోలా అనిపిస్తుంది. అందుకనే బీట్రూట్తో మంచిగా ఫ్రై చేసుకుందామని చెప్పి ఇప్పుడైతే బీట్రూట్ని అయితే మొత్తం తురిమేశాను. ఇంకో విషయం ఏంటంటే మనలో బ్లడ్ కానీ తక్కువ ఉందనుకుంటే బీట్రూట్ జ్యూస్ తాగితే బ్లడ్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ అవుతుంది. ఆల్రెడీ నేను నా కడుపులో లక్కీ ఉండేటప్పుడు అయితే ఒక వీడియో చేశాను అనమాట. ఆ వీడియోలో అప్పుడు నాకు ఎన్నిసార్లు చెకప్ చేసినా సరే బ్లడ్ 6 పాయింట్స్ 7 పాయింట్స్ ఇంతే ఉండేదనమాట. ఉంటే డాక్టర్ గారు చెప్పారు, నువ్వు ఇలా తక్కువ బ్లడ్ ఉంటే ఏదైనా బేబీకి ప్రాబ్లం అవుద్ది, బీట్రూట్ క్యారెట్ జ్యూస్ తాగు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది అని చెప్పారు. అప్పుడైతే నేను డైలీ ఒక గ్లాసు, మార్నింగ్ ఒక గ్లాసు, ఈవినింగ్ ఒక గ్లాసు, 2 గ్లాసెస్ అనమాట క్యారెట్ బీట్రూట్ జ్యూస్ అయితే డైలీ తీసుకునేదాన్ని. నాకు అప్పుడప్పుడు నచ్చకపోయినా సరే అయినా ఇంకా వీడి కోసం ఆలోచించి మళ్ళీ వాళ్ళకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందేమని చెప్పి తీసుకుని తాగేదాన్ని అనమాట.
నిజంగా వాళ్ళు చెప్పినట్టే బ్లడ్ ఇంప్రూవ్మెంట్ చాలా బాగా అయిందనమాట. నేను వెళ్ళేటప్పటికైతే నాకు 11 పాయింట్స్ అయితే ఉండేది బ్లడ్. అందుకని మనము ఇలా బీట్రూట్ క్యారెట్ని అంటే బీట్రూట్ని నెగ్లెక్ట్ చేస్తాం, కానీ బీట్రూట్ తీసుకోవడం వల్ల నిజంగా మనలో బ్లడ్ ఇంప్రూవ్మెంట్ అనేది చాలా బాగా ఉంటుందన్నమాట. బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కోసం అనేది బీట్రూట్ తీసుకోవడం చాలా మంచిది. అందుకని ఇంక ఈరోజు వచ్చేసి లక్కీ ఎలాగ పడుకున్నాడు కదా, బీట్రూట్స్ 1 వీక్ నుంచి అలా ఉండిపోయాయని చెప్పి ఇలా ఫ్రై చేసుకొని తినేస్తే అయిపోద్దని ఇప్పుడైతే బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నాను. బీట్రూట్ ఫ్రై కూడా ఇలా మీరు చేసుకోండి. బీట్రూట్ ఫ్రై చేసుకున్న తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. అందుకని బీట్రూట్స్ ఏమైనా ఉంటే ఫ్రై చేసుకోండి బ్లడ్ ఇంప్రూవ్మెంట్ కోసం అయితే. హెల్తీ ఫుడ్ అనమాట.
చూసారు కదా నా వీడియో అయితే ఇంతేనండి. వీడియో వచ్చేసి నా ఛానల్ కానీ మీకైతే నా వీడియోస్ కానీ ఒకవేళ మీకైతే నచ్చినట్లయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా నేను ఏమైనా వీడియోస్ పెట్టినట్లయితే నోటిఫికేషన్ రూపంలో మీకు అనేది ముందుగా రావడం జరుగుతుంది. Thank you for watching. Bye friends.